ఆరోగ్యమిత్రుల వైఖరిపై మండిపడ్డారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. నెల్లూరు జిల్లా పర్యటనలో ఉన్న ఆయన్ను పలువురు ఆరోగ్యమిత్రులు కలిసి సమస్యలపై వినతిపత్రం ఇచ్చారు. సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళనలు చేస్తామని చెప్పడంతో వారి పట్ల మంత్రి అసహనం వ్యక్తపరిచారు. గత ప్రభుత్వం కంటే మెరుగ్గా వైద్య మిత్రుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి అన్నారు. గ్రామాలలో సేవలు అందించకుండా ఆందోళనలు చేస్తామనడం తగదని వారికి సూచించారు. ఆరోగ్య మిత్రుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని చెప్పారు. ఇవేమీ పట్టించుకోకుండా ఆందోళనకు వెళితే కఠిన వైఖరి అవలంబించాల్సి వస్తుందని వారిని హెచ్చరించారు.
500 కోట్లు ఖర్చు పెడుతున్నది ప్రజానికని మీరు పోయి గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి. మీరు ఎవరు గ్రామాల్లో ఉండడం లేదు. మీకు ముందే చాలా క్లియర్గా చెప్పి ఉద్యోగాలు ఇచ్చారు, అగ్రిమెంట్ సంతకం చేశారు. మీరు మేమందరం గ్రామాల్లో వెళ్ళి అందుబాటులో ఉంటామని 14 పరీక్షలు చేయాలి, 105 మందులు పెట్టుకొని చేయాల్సిన పనులు చేయాలి. ఒక్కరు కూడా మీరు డ్యూటీలు సరిగ్గా పోవట్లే, తప్పు. మళ్ళా ఇవాళ ప్రభుత్వం ఇది ఉంది కదా, మీ ఇష్టారాజ్యంగా స్ట్రైకులు చేస్తామంటే మాత్రం మీరు కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏమి కాదు, 500 కోట్లు మిగులుతుంది, ఏనేమంత పని చేస్తాం, ఉద్యోగాలు మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు లేదు, మీ బాధ మేము అన్నీ తెలుసు, చాలా మీకన్నా చాలా ఎక్కువ తెలుసు నాకు. మీ బాధలు నేను చాలా ముందు చాలా సానుకూలంగా స్పందించాను, మీ గురించి ఆలోచిస్తున్నాం. కానీ మీరు ఈ రకంగా మొండిగా ఉంది కదా బ్లాక్మెయిల్ చేద్దాం ప్రభుత్వాన్ని అంటే మాత్రం ఇబ్బందులు పడతారు. మీ బాధలన్నీ మాకు తెలుసు. బాధలు చెప్పే స్ట్రైక్ పోకుండా మీరు వచ్చి మాకు బాధలు చెప్పాలి. మీ డిమాండ్ చాలా వరకు నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత జీతాలు ఇవ్వట్లే, మీరు ఉద్యోగాలు చేయట్లేదు. నువ్వు అసలు ఏం పేరమ్మా, ఎక్కడ ఏ పిహెచ్సిలో ఉన్నావు? పెనుమర్రిలో ఊర్లో ఉంటున్నావా? మీరందరిది తీస్తాను నేను. ఎవరు కూడా 3-4 గంటలు ఎక్కువ ఉద్యోగాలు చేయట్లేదు. మీ బాధలు వినడానికి మీరు ముందు మీరు 24 గంటలు ఉండాలా? 24 గంటలు ఉండడానికి మీరు సంతకం పెట్టారా లేదా? అసలు మీరు డ్యూటీ చేస్తున్నారా? నెంబర్ 1 డ్యూటీ ఎన్ని పెట్టడానికి మీరు అగ్రిమెంట్లో ఏం సంతకం పెట్టారు? ఉంటారని పెట్టారా లేదా? మీరు చేయాల్సిన బేసిక్ పనులు చేయకుండా రెంట్ అలవెన్స్ ఇస్తే మా అకౌంట్లోకి ఏమని అడుగుని డబ్బులు తింటున్నారు. చాలా మంది చేస్తున్నారు. మీ విషయం కాదు,
రూరల్ ఏరియాస్లో పిల్లలు కొంచెం ఇబ్బంది
రూరల్ ఏరియా సమస్యలు చెప్పాలి.
ఫ్యామిలీ డిస్టర్బెన్స్
పెరుగుతున్న ఖర్చులు దృష్టిలో పెట్టుకొని ఎవరు ఏదో మీరు వినండి, మీరు వినకుండా మాట్లాడుతా అంటే మాత్రం ఇబ్బంది. మీరు మీ క్వాలిఫికేషన్కి ప్రైవేట్ ఆసుపత్రుల్లో 12,000 జీతాలు ఇస్తున్నారు. 12,000 జీతాలు ఉండు, నువ్వు మాట్లాడద్దు, నచ్చకపోతే ఉద్యోగం మానేసి వెళ్ళిపో, లేదంటే మేమే పంపిస్తాం నేను. ఇట్లా మీ ఇట్లాంటి కారణంగానే మిగతా వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు.
హక్కుల గురించి మాట్లాడే ముందు మన బాధ్యతలు తెలుసుకోవాలి. 12,000 నుంచి 15,000 ఇచ్చి 20 గంటలు పనిచేస్తారు, 15 గంటలు 16 గంటలు పనిచేయిస్తారు. మీరు గ్రామాల్లో పేదలకు అందుబాటులో ఉండాలని మంచి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఏ రాష్ట్రంలో లేని విధంగా మీకు జీతాలు 25,000 ఇచ్చి 15,000 ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి ఏం చేస్తారు? మీరు నేను యూనియన్లు కడతాం, అది చేస్తాం, ఇది చేస్తామని కొంతమంది మాటలు వినేసి తప్పుదారిన పడితే నష్టపోతారు. కాంట్రాక్ట్ మీకు మేము ప్రభుత్వం ప్రెరాగేటివ్, అది మిమ్మల్ని కంటిన్యూ చేయొచ్చు, ఆపొచ్చు. మిమ్మల్ని ఆపడం వల్ల, నేను చెప్తున్నా కదా, ఆపడం వల్ల నాకు వచ్చే నష్టం 500 కోట్లు ప్రభుత్వానికి మిగులుతాయి. ప్రజలకు వేరే మార్గంలో మేము సేవ చేసుకుంటాం. ప్రజల డబ్బు అది, జవాబుదారీతనం ఉంది మాకు. మీరు డ్యూటీలు సరిగ్గా చేయండి, మీ సమస్యలు చెప్పండి. కానీ ఇట్లాంటి వాళ్ళ కారణంగా అనవసరంగా మాటలు విని if you get carried away then you will be ultimately losers.
Sir, అక్కడే ఉంటే బిడ్డలు
ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉంది, అందుకనే మీ సమస్యలు వింటున్నాం. ఇంతకుముందు మీకు గొంతు పెగల్లా, సంవత్సరం ముందు ఈ మాట మాట్లాడడానికి ఎవరికి ధైర్యం కూడా లేదు. ఇవాళ మేము చాలా కన్సిడరేటివ్గా ఉంటున్నాం కాబట్టి you are trying to take us for granted. It is not good.
Sir, మీరు మంచిగా హెల్ప్ చేస్తారు.
చేస్తున్నాం, అయిపోయిందమ్మా, నీకు తెలీదా? ఆల్రెడీ వచ్చింది, ఆఫీసర్లను కూర్చోబెట్టాం, మాట్లాడారు, సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగాయి, మీకు అది కూడా ఐడియా ఉన్నట్టు జరిగాయి. అవన్నీ అయిన తర్వాతే ఆలోచిస్తున్నాం. కానీ మీరు ప్రభుత్వం మంచిగా ఆలోచిస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. మీరు మొండిగా ఈ రకంగా చేస్తాము, దానివల్ల ప్రజలకు ఇబ్బంది కలిగిస్తాం, పేదలకు ఇబ్బంది కలిగిస్తాం గ్రామాల్లో అంటే మాత్రం ఇబ్బంది పడతాం. చాలా స్పష్టంగా చెప్తాం.